హత్య సినిమాపై ఫిర్యాదు చేస్తే వైసీపీ నేతలకు ఉలికిపాటు ఎందుకని వైఎస్ వివేకా హత్య కేసులో అనుమానితుడు సునీల్ యాదవ్ ప్రశ్నించారు. తనపై, తన తల్లిపై ఆ చిత్రంలో అవమానకరంగా చిత్రీకరించారని, దానిపై పోలీసులకు ఫిర్యాదు చేశారని సునీల్ యాదవ్ తెలిపారు. అయితే ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్వి సతీష్ రెడ్డిలు నోటికొచ్చినట్లు మాట్లాడటం సరికాదన్నారు. తాను కేవలం అనుమానితుడినే తప్ప నిందితుడిని కాదని గుర్తు చేశారు. తనకు, తన కుటుంబానికి ఏదైనా జరిగితే అందుకు వైసీపీ నేతలే కారణమని సునీల్ యాదవ్ మీడియా ముఖంగా తెలిపారు.
విషయం ఏంటంటే, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు రెండు రోజుల క్రితము ఒక మీడియా ప్రెస్ మీట్ పెట్టాడు. పెట్టి సునీల్ యాదవ్ దస్తగిరి దస్తగిరి గురించి కోర్టు న్యాయస్థానం పరిధిలో ఉన్నాడు, ఆయన గురించి నాకు వద్దు, నా గురించి చెప్పడం ఏంటంటే ఐదు వందలకు వెయ్యి రూపాయలకు ఇబ్బంది పడే సునీల్ యాదవ్ కోట్లు పడగలెత్తాడని చెప్పేసి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నా పైన చేసినటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ. ఆయన నేనేమంటున్నా, నా దగ్గర కోట్లే పడగలెత్తి ఉంటే నేను రెంట్ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. నా దగ్గర ఉన్న కోట్లు ఏంటో ఆయన నిరూపించి ఆ కోట్లు తీసుకుని నాకు ఇల్లు కొనిపించాల్సి ఉందిగా నేను కోరుతున్నాను ఆయన్ని. రెండో విషయం ఏంటంటే, మన ఈ సుప్రీంకోర్టులో సిద్ధార్థ లూథ్రా గారిని చంద్రబాబు నాయుడు గారు పెట్టి మాతో ఏదో నడిపిస్తున్నట్టు ఆయన చేసినట్టు రెండో ఆరోపణ. అయితే ఇక్కడ తెలుసుకోవాల విషయం, మా లాయర్ గారి పేరు టిఎల్ నయన్ కుమార్ రెడ్డి, ఆయన పేరు తెలంగాణ అడ్వకేట్. ఫస్ట్ నుండి మొదటి నుండి నాకు పులివెందుల అయితేనేమి, కడపలో అయితేనేమి మొత్తం ఆయన ఆయన హ్యాండ్ ఓవర్లో జరిగింది నా కేసు అంతా. అయితే ఇట్లా సిద్ధార్థ లూథ్రా అని చెప్పేసి నాకు రాజకీయ సిద్ధార్థ లూథ్రా గారి పేరు చెప్పి రాజకీయ రంగు పూస్తున్నాడు ఆయన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు. ఇక్కడ ఇద్దరే కనబడుతున్నారా? ఛార్జ్షీట్ ప్రకారంగా మాట్లాడుతున్నారు కదా. హత్య అనే సినిమా పైన నా తల్లి పైన నా పైన ఆరోపణలు వస్తున్నాయని చెప్పేసి అక్కడికి వెళ్ళి నేను కంప్లైంట్ చేయడం తప్పయింది, వీళ్ళకు పోలీస్ శాఖని ఆశ్రయించడం తప్పయింది. దాంట్లో తప్పు ఏంటి అనేది వాళ్ళు చెప్పాలి. ఇప్పుడు నేను ప్రూఫ్స్తో సహా నేను స్టేషన్లో ప్రొవైడ్ చేసింటేనే వాళ్ళు కేసు కట్టడం జరిగింది. ఎంక్వైరీ జరుగుతుంది. ఆ ఎంక్వైరీలో అసలు విషయాలు అసలు నిజాలు తెలుస్తాయి. ఈ హత్య సినిమా ఎవరు తీయించారు, దీని వెనకాల ఎవరున్నారు, దీని నలుగురే ఎందుకు హైలైట్ చేశారు, మిగతా నలుగురు గురించి ఎందుకు మాట్లాడలేదు, మిగతా నలుగురు పేర్లు కూడా చెప్తాను. అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, ఉదయ్ కుమార్ రెడ్డి, శివశంకర్ రెడ్డి అన్న పేర్లు, వీళ్ళ పేర్లు ఎందుకు సినిమాలో చూపించలేదు? మరి వివేకా సినిమా ఎగ్జాంపుల్ చూపిస్తున్నారు, అది ఛార్జ్షీట్ ప్రకారంగా సినిమా తీశారని చెప్పుకుంటున్నారు వాళ్ళు బయటికి. అక్కడ దాంట్లో మా మనో మా తల్లిగారి గురించి కానీ ఇంకోరి గురించి కానీ ఆడవాళ్ళ గురించి మనోభావాలు దెబ్బ లేదు కాబట్టి నేను దాని మీద యాక్షన్ తీసుకోలేదు. దాంట్లో ఉంటే ఉన్నట్టు చూపిస్తే దాని మీద కూడా తీసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను, కంప్లైంట్ చేయడానికి కూడా జరి రెడీగా ఉన్నాను. అయితే ఇట్లా ఒక పత్రికలో రాసి ఇంత పెద్ద స్లాట్స్ అన్ని రాశారు, లోపల ఉన్నంతకాలం రాశారు. ఇప్పుడు బయటకు వచ్చాం, మాతో ఏదన్నా కానీ కూర్చొని మాట్లాడు, డైరెక్ట్ కూర్చొని మాట్లాడు, మా మీద ఆరోపణలు ఏంటి, నీ మీద ఆరోపణలు ఏంటి? రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి గురించే మాట్లాడుతున్నా. మరి బీసీ బీసీ ఒక బీసీ నాయకుడిని మర్డర్ చేపించింది ఎవరు, దాని వెనకాల సూత్రధారులు ఎవరు? ఇది ప్రొద్దుటూరు ప్రజలకు, కడప జిల్లా ప్రజలకు మొత్తం అందరికీ తెలుసు. మరి దాని గురించి మాట్లాడితే ఎక్కడ తలకాయ పెట్టుకుంటాడో ఆయన తెలియదు. రెండుసార్లు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యి ఇప్పుడు అవకాశం వీలే పొద్దుటూరు, ఎందుకంటే కొత్త కొత్త దాన్ని కోరుకున్నారు కాబట్టి పొద్దుటూరు ప్రజలు అతను డిలీట్ చేశారు, అక్కడంటే ఆ లిస్టులో డిలీట్ చేశారు. ఆయన కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి దీని పరంగా హితవు పలకడం మంచిది కాదని చెప్తున్నా. వివేకం సార్ గురించి, వాళ్ళ సారి వ్యవహార శైలి గురించి చాలా తప్పులు పడుతున్నాడు ఆయన.
వివేకం సార్ చనిపోయేంత వరకు వైఎస్ఆర్సీపీ పార్టీకి వీర విధేయుడిగా ఉన్నాడు. ఆ పార్టీకి చెందినటువంటి వ్యక్తి వివేకానందుడు సార్. చనిపోయిన తర్వాత లేనిపోని అభాండాలు వేసి ఆయన్ను దిగజార్చిన పార్టీ వాళ్ళు వీళ్ళు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు. ఇది రెండోసారి ప్రెస్ మీట్. ఒకసారి ట్రాక్టర్ షోరూంలో మేము జైల్లో ఉన్నప్పుడు ఆయన ట్రాక్టర్ షోరూమ్ ఓపెనింగ్ పోయి ఆయన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఇలా మాట్లాడడం జరిగింది. అప్పుడు కూడా అన్నాం చేసింది నలుగురే, మరి ఇప్పుడు వాళ్ళ మాట వింటున్నారు కాబట్టి మిగతా ఇద్దరు పేర్లు రావట్లేదా బయటికి? మొత్తం ఎనిమిది మంది అయితే ఇప్పుడు ఇద్దరిని ఎందుకు ప్రధానంగా చూపిస్తున్నారు, టార్గెట్ చేస్తున్నారు? అందుకనే ఈ రోజు చెప్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళతోనే ప్రాణహాని ఉందని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. ఇంకోటి లాయర్ ఓబులెడ్డి గారు అంటుండు, ఆయన అంటున్నారు పులివెందుల పోలీసు వాళ్ళు ఆగమేఘాల కట్టాల్సిన ఆగమేఘాలుగా ఎఫ్ఐఆర్ కట్టాల్సిన అవసరం ఏముంది అంటే, నేను ప్రూఫ్తో సహా వాళ్ళకి ఇస్తేనే వాళ్ళు దాన్ని ఎంక్వైరీ చేసి తర్వాత ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. దాన్ని పోలీస్ శాఖ వారిని తప్పులు పట్టడం, మిగతా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని తప్పులు పట్టడం ఏ మాత్రం కరెక్ట్ కాదు. రెండోది one sixty one C R P C confession statement నాదే కరెక్ట్ అయింది, వాళ్ళ తల్లిగారి పైన అతనే పెట్టుకున్నాడు, స్టేట్మెంట్స్ ఇచ్చినాడు, ప్రొఫెషనల్ పర్సనల్గా స్టేట్మెంట్ ఇచ్చాడని మన ఓబులెడ్డి గారు బయటకు చెప్పడం జరిగింది కదా. నేను ఒకటే చెప్తున్నా అన్న, మరి అయితే నేను ఇచ్చిన స్టేట్మెంట్ కూడా ఒకటి నిజమని మీరు ఒప్పుకున్నట్టే కదా ఇండైరెక్ట్ గా. అయితే మీరు మిగతా వాళ్ళు ఇచ్చిన ఇండైరెక్ట్ మెసేజ్ అంటే ఈ హత్యలో మీరు కూడా ప్రలోభాలు పెట్టిన రోజులు లేవా, అది కూడా స్టేట్మెంట్ కరెక్టేనా? అయితే ఆయన ఇండైరెక్ట్ గా ఒప్పుకున్నాడా, అగ్రి చేశాడా? ఈ ఈ వివేకానంద సార్ కేసులో ఆయన కూడా ఏదో ప్రలోభాలు పెట్టినట్టు సాక్షులను ప్రలోభాలు పెట్టింది నిజమా అని ఆయన ఒప్పుకున్నట్ట ఇండైరెక్ట్ గా ఆయన ఓబులెడ్డి. రెండోది సతీష్ రెడ్డి గారు పెట్టారు ప్రెస్ మీట్, హంతకుడు హంతకుడు హంతకుడు. నేను జైల్లో ఉన్నంత కాలం రిమాండ్ ప్రిజనర్ నేను, అంతే. బయటకు వచ్చినా కూడా కోర్టు న్యాయస్థానం పరిధిలో ఉన్నాను కాబట్టి నేను రిమాండ్ ప్రిజనర్ అనుమానితున్న అవుతాను, కానీ హంతకుడని నా మీద ముద్ర వేయాల్సిన అవసరం లేదు. ఆగమే పోలీసులు ఆగమేఘాలు కట్టారంటే ప్రూఫ్తో సహా ఇచ్చాను. సెన్సార్ సర్టిఫికేట్ గురించి మాట్లాడుతున్నారు, హత్య సినిమా సెన్సార్ సర్టిఫికేట్ తీసింది వేరే వాళ్ళు, పేర్లు వేసింది వేరే వాళ్ళు, హత్య సినిమా నాకున్న ఇన్ఫర్మేషన్. మరి ఇదే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఒక ఒక ఫైవ్ స్టార్ హోటల్లో, హైదరాబాద్ ఫైవ్ స్టార్ హోటల్లో, పేరు నాకు తెలియదు, త్వరలో చెప్తా అది కూడా, ఆ హోటల్లోకి పోయి ఎవడి కాళ్ళు పట్టుకొని డబ్బులు ఇచ్చి నన్ను వేసిన భూ భూ కబ్జాలు అయితేనేమి, అక్రమాలు అయితేనేమి, నావి బయటికి రాకుండా చెయ్య చెయ్యండి అని ఎవడు కాళ్ళు పట్టుకున్నాడో తెలియదా ప్రొద్దుటూరు ప్రజలకు అని నేను అడుగుతున్నా. ఇంకొకసారి చెప్తున్నాను, ఏమైనా ప్రూఫ్తో మాట్లాడండి. సునీల్ యాదవ్ దగ్గర కోర్టు ఉన్నాయంటున్నారు, కోర్టులు ఉంటే ఈ రోజు ఇటువంటి పరిస్థితుల్లో నేను గడపాల్సిన అవసరం లేదు. అదే కోర్టులు ఆయన తీసుకొని నేను అడిగిన ఒకటే ఒక కోరిక, ఇల్లు తెప్పించమని చెప్పండి, స్థానికంగా నాకు ఉండ ఉండేటట్టు ఇల్లు కల్పించవలసింది కోరుతున్నారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు. ఇంకా ఈ కొంతమంది కావాల్సిన నాయకులతో ప్రెస్ మీట్లు పెట్టించి దీని వెనకాల ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మీరు తప్పు చేయలేదని న్యాయస్థానం నిరూపించుకోండి, నేను తప్పు చేశానా లేదనేది న్యాయస్థానం తెలుస్తుంది. అంతేకాని మీ ఎందుకు మీరు మీడియా ఉంది కదా, మీ సొంత మీడియా ఉంది కదా, మీ సొంత పత్రికలు ఉన్నాయి కదా అని చెప్పి ఎవరంతా కూడా ట్రయల్ నడపొద్దని దయచేసి చెప్తున్నా. నాకు ఏమి జరిగినా ఈ రోజుతో చెప్తున్నా, వైఎస్ఆర్సీపీ వాళ్ళు మీ నా కేసులో ఉన్న వాళ్ళతోనే ప్రాణహాని ఉందని చెప్తున్నా మీ పరంగా.